వేదిక పైన వేదిక ముందర ఎంత పెద్ద ఎత్తున నేను సార్లు అనంతపురం వచ్చాను కానీ గుండ కూడా వచ్చాను కానీ ఆ జీవితంలో ఇంత ఉత్సాహం ఎప్పుడూ చూడలేదు అంత ఉత్సాహం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలకు అనంతపూర్ పార్లమెంటుకు సంబంధించిన ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు అభినందనలు శుభాభివందనలు కొండలు రా కదిరి పిలిపిస్తే ఒక చరిత్ర సృష్టించిన మిమ్మల్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను ఈరోజు వచ్చింది ఈ కార్యక్రమంలో మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను భవిష్యత్తుకు ఏ విధంగా ముందుకు పోవాలి ప్రజల్లో ఏ విధంగా చైతన్యం రావాలి మన అందరం కలిసి రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవడానికి మీకు చెప్పడానికి వచ్చాను మీ ఉత్సాహం చూస్తే మేమంతా నీ ఉన్నాం నడవండి ముందుగానే మీరు నన్ను ముందు ఇది చూస్తే పూర్వ జన్మ జన్మ స్కృతంగా నేను భావిస్తున్నా ఈ కొండలో స్పష్టమైన మార్పు కనబడుస్తా ఉంది తెలుగుదేశం జనసేన గాలి వీస్తా ఉంది మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి జగన్ మీటింగ్ పెట్టాడు దానికి సాక్షులు ఈ పోలీసులే మీటింగ్ పోలికే లేదు అది తోలిన జనం తోలి జనం ఇది స్వచ్ఛందంగా వచ్చిన ప్రజా చైతన్యం ఈ ఉత్సాహం చూస్తే ఇంకా జగన్ కు కుద్దరు రాదు డెబ్బై నాలుగు రోజులు ఎక్కడికి పోయినా ప్రజలే చెప్పోతున్నారు చీ కూడా నా కూర్చని ఆ పరిస్థితి వచ్చాడు అందుకే రెండు వేల పద్నాలుగు కాదు రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు పద్నాలుగు కంబైన్ జిల్లాలో గెలిసి చరిత్ర సృష్టించబోతున్నాం ఒకసారి మొన్ననే జగన్మోహన్ రెడ్డి ఓటమిని ఆమోదించాడు ఆయన కూడా అర్థమైపోయింది సర్వేలు వచ్చాయి ఎంత గర్వంగా ఉన్నాడు ఈ రోజు ఏ విధంగా మాట్లాడుతుందో మీరు చూస్తే రెండు వేల ఇరవై ఓట్లు ఎవరు నా ఎంట్రీకి పీక మీరు నా లేదా జాపకం ఉన్నా మీకు అంత గర్వంగా మనిషి హంబంగా ప్రవర్తించాడు రెండు వేల ఇరవై రెండులో ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్మండి నన్ను నమ్మండి అని అనుకున్నాడు అవునా కాదా రెండు వేల ఇరవై మూడులో నాకు ఎవరు లేరు మిమ్మల్ని నమ్ముకున్నా ఆ కూడా చెప్పాడా లేదా రెండు వేల ఇరవై నాలుగు వచ్చే కొద్దికి ఏమంటున్నాడు తమ్మళ్ళు హ్యాపీగా దిగిపోతా దిగిపోతారంట దిగిపోవడంగా దించారు పెట్టినటువంటి ఇబ్బందులకు కానీ నువ్వు చేసిన పనులకి నిన్ను శాశ్వతంగా సమాధి చేసే రోజు దగ్గరలో వస్తాయి అవునా కాదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని గట్టిగా చెప్పండి చెప్పండి విశాఖపట్నంలో మీటింగ్ ఉంది సిద్ధం కాదు నిన్ను దించడానికి మేము సిద్ధంగా ఉన్నామని అక్కడికి నిపుణాలు గట్టిగా చెప్పి చెప్పాలి తమ్ముళ్ళు ఆడబిడ్డలు మీరు ఒక్కసారి ఆలోచించండి